మీరెప్పుడైనా first టైం వందేభారత్ ఎక్కారా? అదేంటి వందేభారత్ ఎక్స్‌ప్రెస్ చాలా మంది ఎక్కుతారు గదా! నువ్వేంది కొత్తగా ఫస్ట్ టైమ్ ఎక్కారా అని. నేనైతే ఫస్ట్ టైమ్ ఎక్కానబ్బా! అందుకే అడిగాను మీరు గూడా నాలాగే ఏమైనా ఫస్ట్ టైమ్ ఎక్కారా అని. నిజంగా వందే భారత్ ఎక్స్‌ప్రెస్‌లో మన అమౌంట్‌కి తగ్గట్టుగానే వాళ్ళ సర్వీసెస్ కూడా చాలా చాలా బావుంటాయి. సో, నేనైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. సో, సీట్స్ అనేవి చాలా కంఫర్టబుల్‌గా బావున్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి వాళ్ళైతే మాకైతే స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ అదే విధంగా మనం ఖాళీగా వండుకోకోకుండా వాళ్ళక్కడ బుక్స్ పెట్టింటారు. అండ్ మ్యాగజైన్స్ కూడా పెట్టింటారనమాట. మీకు నచ్చితే మీరు చదవచ్చు. లేదంటే మీరు మొబైల్ స్క్రోల్ చేసుకుంటూ అయినా ఉండొచ్చు. నేనైతే ఒకసారి ఏముందా అని చెప్పేసి అలా రిఫర్‌గా చూడడం అనేది జరిగిందనమాట. మొత్తం ఆ trains గురించే ఉంటదనమాట. సో, మీరు కూడా ఎప్పుడైనా మర్చిపోద్దండి. సో, ఆ బుక్స్‌ని చూడడం. అండ్ అంతేకాకుండా స్నాక్స్ అయితే వచ్చేసాయనమాట. సో, చూడండి ఏమేమి స్నాక్స్ ఇచ్చారో మాకైతేను. సో, నిజంగా ఇందులో మిరాకిల్ ఏం తెలుసా? ఒక టీ అనమాట. నేనైతే ఏమనుకున్నా అంటే పాలు పోసి అందులో షుగరేసి ఇస్తారేమో అనుకున్నాను. కానీ వాళ్ళు ఇచ్చింది ఏం తెలుసా? వేడి నీళ్ళు పోసిచ్చారు. ఒకటి మనకు అది అక్కడ అల్లం జింజర్ పౌడర్ ఇస్తారనమాట. దాన్ని వేసి అందులో కలుపుకుంటే టీ అంట. నిజంగా అయితే నాకైతే మైండ్ షాక్ అయిందనమాట. సో, మీరు కూడా ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ ఫేస్ చేసారా? కామెంట్ చేయండి.